హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు ఇట్లా బాగున్నారని చెప్పేసి కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే కామెంట్ చేసింది ఫ్రెండ్స్, అన్న మీకు హెల్త్ ప్రాబ్లమ్ ఎలా అటాక్ అయింది, అదే కిడ్నీ ప్రాబ్లమ్ ఎలా అటాక్ అయింది, మీకు సింప్టమ్స్ ఎలా తెలిసినాయి అని చెప్పేసి. అందుకని చెప్పేసి అంటే కొందరు తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి మళ్ళీ వీడియోనే షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ముందుగా అయితే మీకు నాది ఫస్ట్ ఫోటో చూపిస్తాను. అంటే కిడ్నీ ప్రాబ్లం రాకన్నా ముందు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా ఉన్నాను అనమాట ఫస్ట్. ఎందుకంటే అప్పటికి ఇప్పటికి నేనే అంటే చాలా వరకు అయితే నమ్మరు, ఎందుకంటే అప్పుడు అంతా బాగున్నాను, ఇప్పుడు ప్రాబ్లం కావడం వల్ల ప్రజెంట్ అయితే ఇలా ఉన్నాను. అయితే మెయిన్గా మళ్ళీ చెప్తున్నాను, కిడ్నీ సిమ్టమ్స్ అయితే చాలా వరకు 90% అయితే తెలియదు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కిడ్నీలు పోయిన తర్వాతనే తెలుస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. అందుకే నేను మిమ్మల్ని ఎప్పటికప్పుడు అవేర్నెస్ చేస్తున్నాను, సిమ్టమ్స్ చెప్తున్నాను. కిడ్నీ ప్రాబ్లం అయితే ఎంత డేంజరో మొత్తం అవేర్నెస్ అయితే ఇస్తున్నాను. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ఫర్దర్గా ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నాకు కిడ్నీ ప్రాబ్లం ఎలా అటాక్ అయిందంటే, ఫస్ట్ నాకు అసలు సిమ్టమ్స్ అనేది అస్సలు తెలియలేదు ఫ్రెండ్స్. చాలా యాక్టివ్గా ఉండేవాడిని, ఇమ్యూనిటీ పవర్ ఇట్లా చాలా ఉండేది. నార్మల్గా అయితే జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. కాకపోతే ఏంటంటే కొంచెం ఓవర్ వెయిట్లో ఉండేవాడిని. అంటే ఓవర్ వెయిట్ అంటే ఏంటంటే నార్మల్ వెయిటే, ఒక 75 kgs అలా ఉండేవాడిని. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నాది 60 వెయిట్, అప్పుడేమో 75 kgs, అంటే 15 kgs తగ్గిపోయినా కిడ్నీ ప్రాబ్లం వచ్చేసరికి అలా. కిడ్నీ ప్రాబ్లం వచ్చేస్తే ఎవరైనా సరే వెయిట్ లాస్ అయిపోతారు, ఖచ్చితంగా వీక్ అయిపోతారు. నాకు సిమ్టమ్స్ ఎలా చేసినా అంటే ఇప్పుడున్నంత కిడ్నీ అంటే కిడ్నీ పైన ఇప్పుడున్నంత నాలెడ్జ్ నాకు అప్పుడు అసలు తెలియదు ఫ్రెండ్స్. అంటే కిడ్నీ ప్రాబ్లం ఈ విధంగా ఉంటుంది, ఇంత డేంజర్ అని అసలు తెలియదు. అసలు కిడ్నీ ప్రాబ్లం ఉందని తెలిస్తే కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ జాగ్రత్త పడడానికి. కిడ్నీ ప్రాబ్లం అనేది చాలా వరకు అయితే సిమ్టమ్స్ తెలియని ఏదో, ప్లస్ ఆల్మోస్ట్ 90% పోయినాకనే సిమ్టమ్స్ అనేది బాడీ మొత్తం వీక్ అయిపోవాలి. బాడీ మొత్తం వీక్ అయిపోయి కిడ్నీస్ మొత్తం డ్యామేజ్ అయిపోయిన తర్వాత అప్పుడు సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఫస్ట్ అయితే నాకు లైట్గా ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్. ఫీవర్ వచ్చేసరికల్లా నేను లైట్ తీసుకున్నాను. అంటే చిన్న చిన్న క్లినిక్లు అక్కడ చూపించుకుంటాను, నార్మల్ ఫీవరే కదా అని చెప్పేసి. ఒక 2 days అంటే తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2-3 days తర్వాత మళ్ళీ లైట్గా ఫీవర్ రావడము, ప్లస్ యూరిన్ అనేది ఎక్కువగా రావడము, అంటే ఎక్కువ సార్లు వెళ్ళడము అట్లా అన్నమాట. అట్లా అనిపించింది. అయితే నేను మామూలుగా అయితే ఇంకా ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తుంటాం కదా, కామన్గా ఫ్రెండ్స్తో అరే ఇట్లా నాకు యూరిన్ అనేది ఎక్కువ సార్లు వస్తుంది అది అని చెప్పేసి కామన్గా ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తే వాళ్ళేం చెప్పిండంటే ఇంకా ఏదో ఒకటి తోచిన సలహా ఇస్తుంటారు కదా వాళ్ళు ఉండి, అరే మామూలుగా యూరిన్ ఎక్కువ వస్తుందంటే షుగర్ వచ్చిన వాళ్ళకి ఇట్లా వస్తుంది, మేబీ నీకు షుగర్ ఇట్లా అటాక్ అయిందేమో అంటే నేను భయపడిపోయినా. ఈ ఏజ్లో షుగర్ ఏంది, నాకు షుగర్ రావడం ఏంటి అని చెప్పేసి. నాకు నిజంగానే షుగర్ అంటే యూరిన్ అట్లా ఎక్కువ వస్తుందంటే ఇంకా షుగర్ అనుకో, షుగర్ అని చెప్పేసిండ్రు. అంటే నాకు షుగర్ వల్లనే యూరిన్ అలా ఎక్కువ వస్తుందేమో అని చెప్పేసి భయపడిపోయి ఎవరికన్నా తెలిసినా అంటే ఏమనుకుంటారు, ఈ ఏజ్లో షుగర్ అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి నా లోపల నేను బాగా భయపడిపోయినా. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా ఒకే చిన్న చిన్న ఏమంటే చిన్న క్లినిక్ పోయినా కదా, తగ్గుతుంది, జ్వరం వస్తుంది తగ్గుతుంది, అందులోనే వెయిట్ లాస్ ఇట్లా అయిపోతున్నా, కొంచెం వీక్ అయిపోతున్నాను అనమాట. వీక్ అయిపోతుంటే ఒకరోజు గాయత్రి ఉండి, లేదు రాము బాగా వీక్ అవుతున్నావు, ఒకసారి అన్ని టెస్టులన్నీ చేపిద్దాము, ఎందుకంటే జ్వరము తగ్గుతుంది వస్తుంది కదా అంటే నేను లైట్ తీసుకున్నా, ఏ చా అలాంటిది నాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఇట్లా ఏం రాదు, ఏముండదు, నేను ఇంత యాక్టివ్ ఉన్నాను, ఏదో నార్మల్ ఫీవర్ కాదు అని చెప్పేసి నేనే లైట్ తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లోపల ఒక సైడ్ ఏమో మా ఫ్రెండ్స్ ఏమో ఒక భయాన్ని క్రియేట్ చేసిండు, నీకు షుగర్ వచ్చిందేమని చెప్పేసి. అది నేను కనీసం గాయత్రితోనే ఇట్లా చెప్పుకోలేదు అనమాట, చెప్పలేదు. ఇంకొక దిక్కేమో గాయత్రి నుండి మళ్ళీ ఏమంటారు హాస్పిటల్కి వెళ్దాము, టెస్టులు చేపిద్దాం అది ఇది అంటే నేనుండి ఏం అవసరం లేదు, నార్మల్ ఫీవరే తగ్గిపోతుంది అది ఇది అని. కాకపోతే ఇంకా అలానే నేను ఒక 15-20 డేస్ అలానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే బాగా ఓవర్ వెయిట్ ఉన్నాను కదా, సరే జ్వరంలోనైనా కొంచెం వెయిట్ లాస్ అయితే బాగుంటుంది, మనం ఎలాగో గ్రౌండ్లకు వాకింగ్లు రన్నింగ్లు వేసి తగ్గలేము కదా, కొంచెం ఫీవర్తోనైనా తగ్గిందంటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి నేను ఆ వేళ ఆలోచించినా, ఒకవేళ ఇంకా షుగర్ ఏమో అని చెప్పేసి లోపల భయపడుతున్నా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా దీన్ని ఏది తెలుసుకోలేకపోయినా. అంత లోపల అది ఇంకా సిమ్టమ్స్ అయితే ఏం తెలిసలేదు అసలు, నాకు పెయిన్ లేదు, ఏం లేదు, ఎలాంటిది ఏం లేదు. ఇంకా అయితే ఒకరోజు సడన్గా ఇట్లనే అంటే యాక్చువల్లీ అంతకుముందే నాకు బీపీ అటాక్ అయింది, కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అయింది, ప్లస్ బీపీ ఇట్లా అటాక్ అయింది. నాకు అవి ఏం తెలియదు అసలు. అంటే మామూలుగా నేను జ్వరంకి చెకప్స్కి వెళ్ళినప్పుడు, జ్వరంకి వెళ్ళినప్పుడు ఇట్లా వాళ్ళు కనీసం బీపీ ఇట్లా చెక్ చేసలేరు అన్నమాట. అప్పుడు అంత అవగాహన ఇట్లా లేదు కదా బీపీ చూడండి అని చెప్పేసి. ఇప్పుడు మామూలుగా ఏ హాస్పిటల్కైనా ఏ చిన్న క్లినిక్ వెళ్ళినా ఇట్లా ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ వాళ్ళు చూడాల్సింది బీపీ. కాకపోతే నాకు అప్పుడు అంతగానో అవగాహన లేదు కాబట్టి నేను లైట్ తీసుకున్నాను. మామూలుగా ఫీవర్ వచ్చింది కాబట్టి ఫీవర్ తగ్గితే చాలా అని చెప్పేసి అనుకున్నాను. అయితే అట్లా 15-20 డేస్ నాకు సిమ్టమ్స్ అంటే మన పెయిన్ ఏదైనా ఉంటేనన్నా తెలుస్తుంది నాకు ఏదో ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి. నార్మల్గా ఉన్నాను, యాక్టివ్ ఉన్నాను, బాగున్నాను. అయితే ఒకరోజు సడన్గా ఏంటంటే యూరిన్లోకి వచ్చి బ్లడ్ లాగా వచ్చేసింది. నాకు ఫుల్ భయపడిపోయినా నేను. ఉండి ఇంక వెంటనే ఉండి గాయత్రికి చెప్పేసిన, గాయత్రి ఇట్లా అంటే గాయత్రి నుండి వెంటనే ఉండి హాస్పిటల్కి వెళ్ళిపోయినాం. హాస్పిటల్కి వెళ్ళిపోయినంటే మా మామనాలు అంత పెద్ద అంటే నెఫ్రాలజిస్టే లేడు అప్పుడు. యాక్చువల్లీ నెఫ్రాలజిస్ట్ డాక్టరే లేడు అనమాట, కిడ్నీకి సంబంధించిన డాక్టరే లేడు అనమాట. వేరే హాస్పిటల్కి వెళ్ళాలంటే అక్కడ ఒక 5-6 టెస్టులు అవి ఇవి చేసి ఇది ఏదో కిడ్నీ ప్రాబ్లం లాగా ఉంది, మీరు ఎవరైనా నెఫ్రాలజిస్ట్ని కలిస్తే బెటర్ అని చెప్పేసి అప్పుడు చెప్పేసిండు. మాకు హైదరాబాద్ 100 కిలోమీటర్స్ అవుతుంది, కర్నూలు 100 కిలోమీటర్స్ అవుతుంది. అయితే ఒక డాక్టర్ కిడ్నీకి మంచిగా చూస్తాడని చెప్పేసి తెలిసిందన్నమాట. తెలిస్తే మేము హైదరాబాద్కి వెళ్ళాల్సింది పోయి కర్నూలుకి వెళ్ళినాము. కర్నూలుకి వెళ్ళినంటే అక్కడ మొత్తం టెస్టులు చేసి అప్పుడు బీపీ ఎంత ఉంది తెలుసా? అప్పుడు బీపీ 220 ఉంది. 220 మామూలుగా అయితే అంత బీపీ ఉంటే 40 ఇయర్స్ అలా ఏజ్ ఉన్న వాళ్ళకైతే హార్ట్ స్ట్రోక్ రావాలి ఖచ్చితంగా. ఇంకా లేదంటే హార్ట్ స్ట్రోక్ అయినా, లేకుంటే బ్రెయిన్ డెడ్ అయిపోవడము, లేదంటే పెరాలసిస్ రావడము, ఇలాంటిది. ఇంకా ఏంటంటే నాకు అది ఇమ్యూనిటీ పవర్ ఉంది, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏజ్ తక్కువ ఉంది కాబట్టి ఆ ఎఫెక్ట్, ఆ బీపీ ఆ ఎఫెక్ట్ మొత్తం కిడ్నీల పైన చూపించింది. ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం అవుతుంది ఆల్రెడీ, కానీ సిమ్టమ్స్ ఇట్లా ఏం తెలిసలేదు నాకు. అన్ని రోజుల తర్వాత బయటపడ్డది. అప్పుడు అక్కడ ఒక అదే నెఫ్రాలజిస్ట్ మేడం ఉండి, మీది అంటే కర్నూలు అనేది మాది వేరే స్టేట్, అది వేరే స్టేట్ అవుతుంది, మాకు హైదరాబాదు మా స్టేట్లో వస్తుంది అనమాట. అయితే మీరు ఒక 1 అవర్ లోపల మీరు హైదరాబాద్కి వెళ్ళండి, ఇక్కడ అంత ట్రీట్మెంట్ లేదు, బీపీ కొంచెం తగ్గడానికి ఇచ్చినాను, ఇంకొక 1 అవర్ లోపల 1 అవర్ 1.5 అవర్ లోపల వెళ్తేనే బతుకుతాడు, లేదంటే మీరు హాస్టల్ వదిలేసుకోవాలి అది అని చెప్పేసి చెప్పేసాక గాయత్రి ఇంకా ఫుల్ టెన్షన్ పడి ఏడ్చుకుంటూ అప్పుడప్పుడు అంబులెన్స్ తీసుకొని హైదరాబాద్ వెళ్ళి వచ్చేసిండు. హైదరాబాద్ వెళ్ళేసి హైదరాబాద్లో మంచి నెఫ్రాలజిస్ట్ ఎవరు అని చెప్పేసి వచ్చే లోపలే ఎంక్వైరీ చేసుకుంటూ వచ్చేస్తే మలక్పేటలో కిడ్నీ సెంటర్ అని చెప్పేసి తెలిసింది. డైరెక్ట్ వెళ్ళిన తర్వాత డాక్టర్ని కలిసి ఇంకా చాలా సీరియస్ అయిపోయింది. అయితే డాక్టర్ ఉండి కిడ్నీ బయాప్సీ చిన్న సర్జరీ చేసి, కిడ్నీ బయాప్సీ అని ఉంటుంది, బయాప్సీ నుంచి ఆ బయాప్సీ టెస్ట్ చేసిన తర్వాతనే మేము ఏమైందో చెప్పగలుగుతామని చెప్పేసి చెప్పిండ్రు. నేను నెక్స్ట్ వీడియో చేస్తాను కిడ్నీ బయాప్సీ అంటే ఏంటి అనేది క్లియర్గా. అయితే అది చేసిండ్రు. అది చేసిన తర్వాత ఒక 4-5 అవర్స్ తర్వాత రిజల్ట్ వచ్చింది అనమాట. రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పటికి ఏమైపోయిందంటే ఆ బీపీ ఆ ఫోర్స్ అనేది అది ఏమంటారు ఆ ఎఫెక్ట్ వల్ల ఒక కిడ్నీ అనేది మొత్తం ఇట్లా దగ్గరికి ముడుచుకపోయింది ఒక కిడ్నీ. ఇంకా సెకండ్ కిడ్నీ అనేది 70% డ్యామేజ్ అయిపోయింది. అంటే ఒక కిడ్నీ మొత్తం ఇట్లా ముడుచుకపోయింది. కిడ్నీ అంటే మామూలుగా ఇలా ఉంటుంది అనుకోండి, ఇలా ముడుచుకపోయింది, దగ్గరికి అయిపోయింది ఒక కిడ్నీ. ఇంకొక కిడ్నీ అనేది 70% డ్యామేజ్ అయిపోయింది, అంటే ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఆయన డాక్టర్ ఉండి ఇట్లా ఒక కిడ్నీ మొత్తం పోయింది, ఇంకొక కిడ్నీ అయితే 70% పోయింది, అది 30% ఉంది. ఆ 30% ఇట్లా ఏమన్నా మెడిసిన్స్ నుంచి రికవర్ అయితే మీ అదృష్టం, లేదంటే నేను ఫర్దర్ స్టెప్ చెప్తాను అని చెప్పేసి చెప్పేసిండు. ఒక 2 మంత్స్ అయితే మెడిసిన్స్ వాడండి అది అని చెప్పిండు. సరే అని చెప్పేసి నాకు అసలు అంటే అప్పటికి ఇట్లా ఇంకా కరెక్ట్గా అవగాహన లేదు, కిడ్నీ ప్రాబ్లం ఇంత డేంజరు, ఇంత ఆనం నరకం ఉంటుంది ఇదంతా. అసలు డయాలసిస్ అంటే తెలియదు, కిడ్నీ ప్రాబ్లం అంటే ఏంటో తెలియదు, నాకు అంతగానం సీరియస్ అయిందా అని చెప్పేసి ఇట్లా తెలియదు.
ఎందుకంటే నా లైఫ్లో అంతవరకు హాస్పిటల్కి మామూలుగా చిన్న ఏదో లైట్గా ఫీవర్ అట్లా వస్తేనే వెళ్ళినా కానీ మామూలుగా ఎలాంటి ప్రాబ్లం నేను హాస్పిటల్కి వెళ్ళలేదు. కాబట్టి నాకు అంత అవగాహన లేదు అసలు హాస్పిటల్స్ పైన. ఇంకా తర్వాత ఉండి ఏమంటారు, ఆయన ఒక 2 మంత్స్ వరకు అయితే ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చిండు. ఆ 2 మంత్స్ వరకు ఇట్లా ఆయన చెప్పిన విధంగానే ట్యాబ్లెట్స్ వాడినా. బట్ ఒకటి ఏంటంటే ఇప్పుడు ఉండే నాలెడ్జ్ అంటే అప్పుడు సిమ్టమ్స్ తెలిసలేవు, కిడ్నీ పైన ఎలాంటి నాలెడ్జ్ లేదు, నాకు అసలు అవగాహన అనేది లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు ఇప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ అంటే నాకు అప్పటికి ఇప్పటికి పోలిసి అంటే చాలా అవగాహన ఉంది. కిడ్నీ ప్రాబ్లం ఏ విధంగా ఉంటుందని ఈ మొత్తం ఒక క్లారిటీ ఉంది. కానీ ఏం చేస్తామంటే అప్పుడు నా చేతిలో అంటే అది అప్పుడు ఏం తెలుసుకోలేకపోయినా ఇప్పుడు అన్నీ తెలిసినాక ఇట్లా ఏం చేయలేకపోతున్నా, అది ప్రాబ్లం. దాని తర్వాత ఇంకా ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత కిడ్నీ అనేది రికవరీ కాలేదు. అది ఇంకా మెల్లమెల్లగా అది ఇట్లా డెడ్ అయ్యే పొజిషన్కి వచ్చేసింది. అయితే ఇంకా అప్పుడు ఉండి మళ్ళీ డాక్టర్ ఉండి ఇంకా లేదు రెండో కిడ్నీ ఇట్లా కష్టము, మీ ఒకసారి మీ ఫ్యామిలీలో ఎవరైనా కిడ్నీ డోనర్ ఇట్లా ఉంటే చెప్పండి, సర్జరీ చేసేద్దాం అది అని అన్నారు. అంటే ఇంకా మా ఫ్యామిలీలో అంటే ఇంకా ఎవరు లేరు, ఒకటి ఇంకా గాయత్రి కిడ్నీ చెక్ చేసింది కానీ మ్యాచ్ కాలేదు. అయితే ఇంకా ఫర్దర్ స్టెప్ ఏంటంటే ఇంకా డయాలసిస్ అని చెప్పిండ్రు. డయాలసిస్ అంటే ఇట్లా నాకు ఇంకా అప్పటికి ఇట్లా ఏం తెలియదు అసలు. డయాలసిస్ అంటే డయాలసిస్ కోసం మళ్ళా ఒక సర్జరీ చేయాలా, ఫిస్టులా అని చెప్పేసి చేతికి ఒక ఫిస్టులాని సర్జరీ చేయాలా, అది ఫిస్టులా చేసిన ఒక 1 మంత్ తర్వాత డయాలసిస్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటికి డయాలసిస్ అంటే నాకు నేను ఏమనుకున్నాను అంటే మామూలుగా ఫీవర్ వచ్చేసినంటే ఒక 4-5 డేస్ లేదంటే ఒక 1 మంత్ అట్లా ట్యాబ్లెట్స్ ఇంజక్షన్లు వాడితే తగ్గిపోతే మళ్ళీ నార్మల్ అయిపోతాం కదా అని చెప్పేసి అదే విధంగా ఆలోచిస్తున్నా. కానీ నా లోపల కిడ్నీలు పోయినాయి, ఇంకా నేను మళ్ళా ఇంతకుముందులాగా ఉండలేను అని చెప్పేసి నాకు అప్పటికిలా క్లారిటీ లేదు. దాని తర్వాత ఫిస్టులా చేయడం జరిగింది. ఫిస్టులా చేసిన తర్వాత డయాలసిస్ పెట్టిన తర్వాత అప్పుడు అబ్బా ఇంతగానం నరకం ఉంటుందా అని చెప్పేసి తెలిసింది. ఇది ఫ్రెండ్స్ సిమ్టమ్స్ అయితే తెలియదు. కిడ్నీ ఆల్మోస్ట్ 90% పోయేంత వరకు సిమ్టమ్స్ తెలియదు చాలా వరకు అయితే. సిమ్టమ్స్ స్టార్టింగ్ తెలిసిందంటే మీరు చాలా అదృష్టవంతులు అని అర్థం. నిజంగా చెప్తున్నాను, సిమ్టమ్స్ స్టార్టింగ్ తెలిస్తే మీరు చాలా అదృష్టవంతులు. కానీ 90% అయితే తెలియదు ఫ్రెండ్స్ సిమ్టమ్స్. అవి మనకు చాలా సిల్లీగా అనిపిస్తాయి, లైట్గా సిమ్టమ్స్ కనిపిస్తాయి. కానీ ఏంటంటే మనం చాలా జస్ట్ లైట్ తీసుకుంటాం అనమాట, అంత సిల్లీగా అనిపిస్తాయి మనకు. ఎప్పుడైనా సరే ఇప్పుడు మామూలుగా అయితే యూరిన్ ఎక్కువ వస్తుందంటే ఒక అవగాహన ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకే యూరిన్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి అవగాహన ఉంటుంది. బట్ అది తప్పు. కిడ్నీ ప్రాబ్లం వాళ్ళకి ఇట్లా స్టార్టింగ్ యూరిన్ ఎక్కువ వస్తుంటుంది, యూరిన్లో ప్రోటీన్స్ వెళ్తుంటాయి, యూరిన్ పోస్తున్నప్పుడు చిన్న చిన్న బుడగల్లాగా అలా వస్తుంది. అవన్నీ కిడ్నీ ప్రాబ్లం అవుతున్నప్పుడు వచ్చే సిమ్టమ్సే అవన్నీ గుర్తుంచుకోండి. యూరిన్ ఎల్లో కలర్ రావడము, ఇంకా లేదంటే ఏమంటారు కాళ్ళు చేతులు గుంజడము, హెడేక్ రావడము, అంటే చాలా సిమ్టమ్స్ బాడీ పైన ఒక్క విధంగానే కాదు, చాలా విధంగా అయితే కనిపిస్తుంది. కానీ అవి మనం నార్మల్గా సిల్లీగా తీసేసుకుంటాం అనమాట. లైట్గా ఆయాసం రావడము, ఫేస్ వాయడము, కాలు చేతులు వాయడము, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. బ్లడ్ తగ్గిపోతుండడము. కానీ అవి ఏంటంటే మనం ఒక అంత సీరియస్గా తీసుకోకనే ఇంత ప్రాబ్లం అయ్యేది. దాని తర్వాత కామన్గా ఇంకా డయాలసిస్ స్టార్ట్ అయింది. డయాలసిస్ అయిన తర్వాత ఇంకా చూస్తూనే ఉన్నారు. అప్పుడు ఫస్ట్ ఉన్న ఫోటోకి, ఫస్ట్ ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా చేంజ్ అయిపోయినా. ఇప్పుడు చాలా వరకు అయితే తెలుసు, చాలా వరకు అయితే తెలుసు. కాబట్టి నేను చేసిన మిస్టేక్స్ కానీ, లేదంటే నాకు సిమ్టమ్స్ తెలియలేదు చిన్న చిన్న వాటి వల్ల. ఇప్పుడు ఉన్నంత నాలెడ్జ్ ఉందంటే అసలు కిడ్నీస్ పోయే అవకాశమే లేదు. ఎందుకంటే నేను వెంటనే అలర్ట్ అయిపోతుంటే. బట్ ఏంటంటే తెలియక ఆ చిన్న పొరపాట్ల వల్ల తెలియక గుర్తించక ఈరోజు ఈ పనిష్మెంట్ అనేది తీసుకుంటున్నాను. కాబట్టి ఏంటంటే ఇలాంటి పొజిషన్ నుంచి ఒక్కరిద్దరిని మిమ్మల్ని అలర్ట్ చేసేది నేను అందుకే ఇలా. ఎందుకంటే లైట్ తీసుకోకండి, ఒక్కసారి అప్పుడప్పుడు బీపీ చెక్ చేసుకుంటున్నాండి, అప్పుడప్పుడు షుగర్ చెక్ చేసుకుంటున్నాండి, క్రియాటిన్ చెక్ చేసుకుంటున్నాండి అని చెప్పేసి మిమ్మల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తుంది నేను అందుకే. ఎందుకంటే నాలాంటి పరిస్థితి నుంచి ఎవరు అలాంటి బారిన పడకుండా ఒకరిద్దరు సేవ్ అయినా గిట్లా నేను చాలా హ్యాపీ. నేను ఇన్ని వీడియోస్ చేసిన దానికి ఒక అర్థం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మీ ద్వారా అయితే షేర్ చేసుకోవాలనుకున్న వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే రీచ్ అనేది పెరుగుతుంది, ఇంకా కొత్త వాళ్ళకి అనేది వీడియో అనేది చూపిస్తుంటుంది. నేను అడిగినా అడగకపోయినా కొంచెం ప్రతి వీడియోకైతే షేర్ చేసి లైక్ చేసి పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి వీడియో. అలాగే వ్లాగ్స్ గిట్లా సపోర్ట్ చేయండి. మీరు పంచే ప్రేమకైతే నేనైతే చాలా హ్యాపీగా అనిపిస్తున్నాను. నాకు నిజంగా ఇంతకుముందు ధైర్యం కంటే ఇప్పుడు ఇంకా ధైర్యం పెరుగుతుంది. ఎందుకంటే నా చుట్టూ ఇంతమంది నా మంచి కోరుకున్న వాళ్ళు ఉన్నప్పుడు నాకేం కాదులే అని చెప్పేసి ధైర్యం పెరుగుతుంది. అలాగనే ఇంకోటి, ఇంకా మళ్ళీ వైరస్ స్టార్ట్ అయింది, జాగ్రత్తగా ఉండండి. పోయినసారి చాలా లక్షల మంది దూరమైనరు. చిన్నపిల్లలు జాగ్రత్త, ఏమైనా కాఫ్ కోల్డ్ అయినా వెంటనే ఏమంటారు చెక్ చేయించుకోండి. లైట్ మాత్రం తీసుకోకండి. ఎందుకంటే దానివల్ల గిట్లా ఆ వైరస్ వల్ల గిట్లా కిడ్నీస్ పోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, అందరైతే జాగ్రత్తగా ఉండి సేఫ్గా ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.